అవగాహన కార్యక్రమాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ కూడా వంద శాతం ఓటింగ్లో పాల్గొని హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ జరగాలని కార్యక్రమాలను గ్రామ గ్రామాన అవగాహన చేయుటకై తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందాలను జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించాలని వారు ఆదేశించడం జరిగింది. ఈరోజు అంతర్గాం గ్రామంలో ఈ గ్రామ పంచాయతీ వద్ద ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని గౌరవ సెక్రటరీ గారు కోరడంతో ఇక్కడే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ సాంస్కృతిక సారథి యూట్యూబ్ ద్వారా కూడా మీకు అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా గౌరవ సెక్రటరీ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి యువతకు కానీ గ్రామ పంచాయతీ నుండి అంగన్వాడీ ఆశా వర్కర్లందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా సోషల్ మీడియా ద్వారా కూడా ప్రచారం చేద్దామని వారు అనడంతో ఎలక్షన్ టైంలో మనము పబ్లిక్ ఎక్కువగా మోటివేషన్ చేస్తే అది ఇంకో రకంగా ఉంటుందని వారు అనడంతో కార్యక్రమాన్ని ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గ్రామ పెద్దలు మరియు గ్రామ రైతులు, మహిళలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం ఒక నిజాయితీ పరుణ్ణి, నిజమైన వ్యక్తిని, మనకు సేవ చేసేటువంటి వ్యక్తిని నిలబడ్డ దాంట్లో ఎవరైతే మనకు అందుబాటులో ఉండి సేవ చేస్తారో వారిని గుర్తించి ఎన్నుకునే అవకాశం ఓటు ద్వారానే ఉంటుంది. భారత రాజ్యాంగం మనం కల్పించినటువంటి ఈ యొక్క ఓటును మనం వినియోగించుకున్నట్లయితే ప్రజాస్వామ్యంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా, రాజు మంత్రి అనే తేడా లేకుండా, కులము మతము అనేది తేడా లేకుండా ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి హక్కు ఉన్నది ఓటు కనుక ఈ ఓటు అనేది ప్రతి మానవుడికి వజ్రాయుధం లాంటిది. మరి ఈరోజు మనము నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా కూడా ఓటుకు అంత పవర్ ఉంటుంది కనుక ఆ ఓటును మనం వంద శాతం వినియోగించుకొని సమర్థవంతమైనటువంటి పాలనను అందించేటువంటి వ్యక్తులను గుర్తించి ఓటు వేసుకునేటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చారు కనుక దయచేసి ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వంద శాతం మీరు ఓటింగ్లో పాల్గొనాలి, ఓటును వినియోగించుకోవాలి. ఎవరైతే ఓటు హక్కు కలిగి ఓటు వేయనట్లయితే వారు ఈ భూమి మీద ఉండి కూడా లేనట్టే అని మా భావన. ఎందుకంటే ఓటు అనేది అంత స్వచ్ఛమైనది కనుక ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. వంద శాతం పోలింగ్ జరిగేలాగా మీరు చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇవాళ ఎలక్షన్ కమిషన్ వారు కూడా మరి ప్రజలకు ఓటింగ్లో పాల్గొన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఎక్కడైతే పోలింగ్ స్టేషన్ ఉంటుందో ఆ పోలింగ్ స్టేషన్ వద్ద చలువ పందిర్లే కానీ, టెంట్లే కానీ, కుర్చీలే కానీ, వికలాంగులకు వీల్ చైర్తో పాటుగా మనకు అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటంటే అందరికీ రాగి జావా లాంటిది కానీ, వాటర్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే అటువంటి ఏర్పాట్లను కూడా గౌరవ కలెక్టర్ గారు పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు నిండి ఓటును మరి పోలింగ్ స్టేషన్కి వచ్చి వెయ్యలేని వారు ఎవరైతే ఉంటారో, అనారోగ్యానికి గురయ్యో లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులతోటి ఇంటి వద్దనే ఉండేవారు ఎవరైతే ఉంటారో వారికి ఇంటి వద్దకే వచ్చి ఓటును వినియోగించుకున్నటువంటి అవకాశాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ కల్పించి దానికి గౌరవ సెక్రటరీ గారు అంగన్వాడీలు కూడా మీకు అవకాశాన్ని ఇస్తారు. పోలింగ్కు ముందు అట్లాంటి వారు ఎవరైనా ఉంటే పోలింగ్కు ముందే గౌరవ సెక్రటరీ గారికి మీ మీ వార్డులో ఉన్నటువంటి అంగన్వాడీలకు మీరు తెలియజేసినట్లయితే మీకు ఇంటి వద్దనే మీ యొక్క ఓటును వేయించుకున్నటువంటి వెసులుబాటును ఎన్నికల కమిషన్ కల్పించింది. దీన్ని మీరు పూర్తిగా వినియోగించుకో.
సామాన్యుడి ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి దిక్కురా.
సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా.
సామాన్యుడి ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి దిక్కురా.
సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా.
అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా,
అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా,
మన అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా.
అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా.
ఓటు విలువ తెలియజేయ కదులు సోదరా.
సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి దిక్కురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా.
మందు సీసలకు లొంగి డబ్బులకు తలవంగి నువ్వు చేసే పొరపాటు ఐదేళ్ల గ్రహపాటు.
చేసే పొరపాటు ఐదేళ్ళ కాపాటు, చేసే పొరపాటు ఐదేళ్ళ కాపాటు.
రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు మనకు వరం, వినియోగించకపోతే మన బతుకులు పెనుభారం.
వినియోగించకపోతే మన బతుకులు పెనుభారం, వినియోగించకపోతే మన బతుకులు పెనుభారం.
ఓటు కాల రాసుకుంటే జీవిత నేరం,
ఓటు కాల రాసుకుంటే జీవిత నేరం,
మన ఓటు కాల రాసుకుంటే జీవిత నేరం.
ఓటు కాల రాసుకుంటే జీవిత నేరం.
చైతన్యంతో నువ్వు చేద్దాము ప్రచారం. ఆకలి ఆక్రందనలు నేరాలు ఘోరాలు భావి భారతంలో నా ఎదురుపడే దృశ్యాలు,
భావి భారతంలో నా ఎదురుపడే దృశ్యాలు, భావి భారతంలో నా ఎదురుపడే
లంచాలను తరిమి కొట్టి చరమగీతి పాడాలి, అవినీతి అక్రమాల కడ్డు కట్ట వేయాలి.
అవినీతి అక్రమాల కట్టుకట్ట వేయాలి, అవినీతి అక్రమాల కట్టుకట్ట వేయాలి.
స్వచ్ఛమైన పాలనకు ఓటే ఆస్తి,
స్వచ్ఛమైన పాలనకు ఓటే ఆస్తి,
ఆ స్వచ్ఛమైన పాలనకు ఓటే ఆస్తి.
స్వచ్ఛమైన పాలనకు ఓటే ఆస్తి.
ఓటు గొప్పదనం తెలియజేయ కడుదాం దోస్తి. సామాన్యుడి
సమాజ నిర్మాణానికే దిక్కురా, సామాన్యుడి ఆయుధమే ఓటు హక్కురా, సమాజ నిర్మాణానికే దిక్కురా.
నీవేసే ఒక ఓటు గ్రామ ప్రగతితో పాటు కదలాలి యువతరం, ఓటు విలువకై సమరం.
కదలాలి యువతరం ఓటు విలువకై సమరం, కదలాలి యువతరం ఓటు విలువకై సమరం.
నీవేసే ఒక ఓటు దేశ ప్రగతితో పాటు కదలాలి యువతరం, ఓటు విలువకై సమరం.
కదలాలి యువతరం ఓటు విలువకై సమరం, కదలాలి యువతరం ఓటు విలువకై సమరం.
ఓటు మీదనే ఉంది నీ భవిష్యత్తు,
ఓటు మీదనే ఉంది నీ భవిష్యత్తు,
ఆ ఓటు మీదనే ఉంది నీ భవిష్యత్తు.
ఓటు మీదనే ఉంది నీ భవిష్యత్తు.
కాదనుకున్నావంటే నీ బ్రతుకే చిత్తు.
మిత్రుడు రాజేందర్ గారు పాడి వినిపించినట్టుగా మరి ఓటు హక్కును మనము వినియోగించుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయి. మన చేతిలోనే మనం ఎన్నుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు మన పన అన్న తేడా లేకుండా ఒక మంచి పాలనను అందించి మంచి వ్యక్తిని మనం ఎన్నుకునేటువంటి అవకాశం మనకు రాజ్యాంగం కల్పించింది కనుక దీని పట్ల ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అంద వంద శాతం మీ యొక్క ఓటింగ్ జరగాలని సందర్భంగా కోరుకుంటూ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సెక్రటరీ గారు thank you. మరి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ధన్యవాదాలు.